నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, మొన్న ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఏదో ఒక షాకింగ్ న్యూస్ చెప్తూనే ఉన్నాడు సార్. ఏదో ఒక షాకింగ్ న్యూస్ వింటూనే ఉన్నాం. సో రీసెంట్ గా ఇప్పుడు స్టూడెంట్స్ మీద స్టూడెంట్స్ మీద చాలా భారీ దెబ్బ కొట్టాడు సార్. ఏంటంటే ఇక్కడ నుంచి వెళ్ళిన చాలా మంది పిల్లలు చదువుకుంటూ పార్ట్ టైం జాబ్స్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఆ పార్ట్ టైం జాబ్ చేయకూడదు అనేది ఆయన చెప్పాడు. దానివల్ల చాలా మంది ఇబ్బంది పడతారు. అసలు ఇక్కడ నుంచి చాలా మంది దేశ విదేశాల నుంచి అమెరికానే వెళ్ళి అక్కడే చదువుకుని అక్కడే సెటిల్ అవ్వాలి, లేకపోతే అక్కడే ఉద్యోగాలు చేయాలి అన్న థాట్ తో ఎందుకుంటారు సార్? ఎందుకని ఇంత భారీగా అమెరికాకు వలసలు పెరిగాయి? అలాగే ఎందుకని ట్రంప్ ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు? దానివల్ల నెక్స్ట్ రాబోతున్న పరిణామాలు ఏంటంటారు సార్?
యా, అంటే యాక్చువల్గా ట్రంప్ వచ్చినాక ఒక ప్రపంచాన్ని డిస్టర్బ్, మామూలుగా ఆయన్ని డిస్ట్రప్టివ్ పాలిటీషియన్ అంటారు. అంటే డిస్టర్బ్ చేయగలుగుతాడు, డిస్ట్రప్ట్ చేయగలుగుతాడు. అంటే రూల్ బేస్డ్ అనే ఒక ఆర్గనైజ్డ్ గా ఉండాలి ఇంటర్నేషనల్ పాలిటిక్స్లో. మామూలుగా అమెరికా అదే చెప్తుంటుంది, రూల్ బేస్డ్ సిస్టమ్ ఉండాలని. కానీ దాన్ని ఈయన బ్రేక్ చేశాడు.
బ్రేక్ చేస్తూ
దానికి కారణం ఆయన క్లియర్గా చెప్పాడు, America first, making America great again, make America great again, MAGA అనేది ఆయన ఓపెన్గా అనేకసార్లు చెప్పాడు. ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఆయన కరెక్టా కాదని పక్కన పెడితే దానివల్ల ఇతర దేశాలకు ఏం నష్టం అంటే, ప్రధానంగా ఫస్ట్ ఆయన చేస్తున్నది ఏంటంటే ఇల్లీగల్ ఎమిగ్రెంట్స్ని తరిమేయడం, దేశం డిపోర్టేషన్ అంటారు వాళ్ళని తరిమేయడం. అది అంత ఈజీ కూడా కాదు. ఒకటి వచ్చి ఏంటంటే కోటి ముప్పై లక్షల మంది డిపో అక్కడ ఇల్లీగల్ ఎమిగ్రెంట్స్ ఉన్నారు. అందులో మన దేశంలో వాళ్ళు రెండు లక్షల ఇరవై వేల మంది ఉన్నారని చెప్తున్నారు. అందులో ప్రస్తుతానికి పద్దెనిమిది వేల మందిని ఐడెంటిఫై చేశారు. ఎందుకంటే ఐడెంటిఫై చేసి లిస్ట్ అవుట్ చేయాలి ఎవరెవరు. అది చేయాలంటే షాపులు కావచ్చు, ఇళ్లలో పని మనుషులు ఉంటారు, లేకపోతే రకరకాల హోటల్స్, రకరకాల వ్యాపారాల్లో వీళ్ళు ఉంటారు కదా.
అవును సార్.
ఎందుకంటే వీళ్ళు చీప్ లేబరు, గంటకు ఐదారు డాలర్ల కంటే ఎక్కువ తీసుకోరు. తర్వాత వీళ్ళకి ఇన్సూరెన్స్లు అట్లాంటివి ఏమి ఉండవు. కాబట్టి వాళ్ళ అలాంటి వాళ్ళని పనులలో పెట్టుకుంటారు. రెండోది, వీళ్ళు కష్టపడినంతగా అక్కడ లోకల్స్ కష్టపడరు.
అవును సార్.
ఇవన్నీ కారణాలు ఉంటాయి. లేకపోతే అమెరికా తెలియదా, కొత్తగా ట్రంప్ వచ్చి కనిపెట్టాడా? కోటి ముప్పై లక్షల మంది ఉంటే మిగతా వాళ్ళకి తెలియదా?
అవును సార్.
ఇక్కడ ఏంటంటే డెమోక్రాట్స్ దీని మీద కొంత లిబరల్గా ఉన్నాడు. ఇలాంటి వాళ్ళకి పౌరసత్వం కూడా ఇచ్చారు, పర్మనెంట్ చేశారు. ఈ ఎకనామిక్ అవసరం వీళ్ళు కూడా అనేది డెమోక్రాట్స్ లిబరల్గా వెళ్ళారు. కానీ రిపబ్లికన్ ప్రెసిడెంట్ అయిన ట్రంప్ దీన్ని దెబ్బ కొట్టాలని ప్లాన్ చేశాడు. సో అలాగా ట్రంప్ ఏం చేస్తున్నాడు అంటే ఇప్పుడు డిపోర్టేషన్ ముందుకు మెక్సికోకు మొదలు పెట్టాడు. మెక్సికో ఏమో అసలు మా మీ ఫ్లైట్ని మేము రానివ్వము, మా పౌరులు ఏమన్నా ఉంటే అది లిస్టు పంపించండి, మేము యాక్సెప్ట్ చేస్తే వాళ్ళని మాత్రమే పంపించండి, కానీ మా దేశం గుండా అనేక మంది మీ దేశంకి వస్తే వాళ్ళందరినీ మా దేశంలో తరుముతా ఉంటే మేము ఒప్పుకోమని ఆల్రెడీ వాళ్ళ ప్రెసిడెంట్ కూడా చెప్పేశారు. అందువల్ల అది ఇబ్బంది ఉంది. రెండవది, సడన్గా కోటి ముప్పై లక్షల మంది ఉద్యోగస్తులను తీసేస్తే ఆ షాపులు, హోటల్స్, రకరకాల వ్యాపారాలు దెబ్బతింటుంది. రీప్లేస్మెంట్ ఇమీడియట్ గా వాళ్ళకి దొరకదు, వాళ్ళు ఎంత చీప్ లేబర్ అనేది దొరకదు.
కష్టం.
ఈ రెండు కారణ ఇబ్బందులు అయితే ట్రంప్కు ఉన్నాయి. దాన్ని ఎలా డీల్ చేస్తాడని చూద్దాం. అందరూ ఎకనామిస్టులు కానీ అమెరికా మీద నాలెడ్జ్ ఉన్న చాలా మంది కానీ చెప్తున్నది ఏంటంటే ట్రంప్ చెప్పిందన్ని చేయడు, ఆయన ట్రాన్సాక్షనల్ ప్రెసిడెంట్. ట్రాన్సాక్షన్స్ అంటే తను కోరుకున్నవి సాధించడం కోసం పెద్ద థ్రెట్ని క్రియేట్ చేసి తను కోరుకున్నది లాగుతాడు. నీకు ఇప్పుడు పెద్ద థ్రెట్ని క్రియేట్ చేస్తే, నీకు ఉద్యోగం పోతుందన్న ఒక థ్రెట్ క్రియేట్ చేస్తే మీరేం చేస్తారు? సార్ మీరు రోజుకి నేను ఇంకొక గంట ఎక్కువ పని చేస్తాను సార్ అంటారు.
అవును.
నా ఉద్దేశం గంట ఎక్కువ పని చేయించుకోవడమే, కానీ అది చెప్తే ఫస్ట్ వినరు కాబట్టి మీ ఉద్యోగానికే ఇసురు వస్తుంది అన్నట్టుగా నేను థ్రెట్ ఇస్తా.
అవును.
ఇది ట్రంప్ స్ట్రాటజీ. ఆయన వ్యాపారాల్లో కూడా ఇదే స్ట్రాటజీ చేశాడు అనేది ఆయన ఎక్స్పర్ట్లు చెబుతున్నారు. అందువల్ల పెద్దగా భయపడాల్సిన ట్రంప్ అంటే ఆయన అదేదో అంటారు కదా, bark is stronger than bite అని ఇంగ్లీష్లో, అంటే మురుగు మురుగుడు ఎక్కువ, మురిగే కుక్క కరవదు అన్నట్టుగా ట్రంప్ ఎక్కువ మురుగుతాడు కానీ కరిసేది తక్కువ అని ఆ రకంగా చెప్తున్నారు.
ఓకే. మురిగే, అవును, కరవదు. అవును సార్.
కానీ అది అదొక ప్రాబ్లం. మనకైతే పద్దెనిమిది వేల మందిని తీసుకురమ్మన్నారు. ఇండియా కూడా ఓకే, మాకేం ప్రాబ్లం లేదు, పద్దెనిమిది వేలు వస్తే ఇండియాలో కూడా జాబ్స్ ఉన్నాయి ఇవాళ. కాకపోతే మెరుగు అక్కడ కొంత మెరుగైన ఇది ఉంటుంది, కానీ ఇప్పుడు వాళ్ళ ఖర్చుతో ఇండియాలోకి దింపితే ఓకే అన్నట్టుగా ఇండియా కూడా రెడీగా ఉంది. జయశంకర్ ఆల్రెడీ చెప్పాడు కూడా. కాబట్టి పద్దెనిమిది వేలు వెనక్కి వస్తే మనకేం ఇండియా ప్రాబ్లం. కాకపోతే ఇప్పుడు ఇంకొక ప్రాబ్లం, రెండు రకాల ప్రాబ్లమ్స్ ఇండియాకి అక్కడ రాబోతుంది. ఒకటి వచ్చి బర్త్ సిటిజన్షిప్, బర్త్ సిటి అంటే పుట్టుకతో సిటిజన్షిప్ వచ్చేదాన్ని ఆయన క్యాన్సిల్ చేశాడు. కాకపోతే దాన్ని కూడా ఇప్పుడు కోర్టులో ఆపుతున్నాయి. అక్కడ ఇరవై రెండు రాష్ట్రాల్లో దాని మీద కేసులు వేశారు, కొన్ని కోర్టులు ఆల్రెడీ ఆపేశాయి. కాబట్టి అది అదేంటంటే రాజ్యాంగం పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో ఆ చట్టం చేశారు. తర్వాత అమెండ్మెంట్ ఫోర్టీన్త్ అమెండ్మెంట్ ఉంది, దాన్నంతా మళ్ళీ మార్చాలంటే అది పెద్ద తతంగం, అంత ఈజీ అయితే కాదు. ఈ లోపల ఏం జరుగుతుందని చూడాలి. ఒకవేళ అది కానీ వస్తే మన వాళ్ళకి చాలా మందికి ఇబ్బంది. ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే ఇండియన్ స్టూడెంట్స్ అమెరికాలో చదువుతున్నారు.
అవును.
అసలు వీళ్ళు ఎంతమంది ఉన్నారు, ఏ రంగాల్లో చదువుతున్నారు, వీళ్ళకి అక్కడ ఇబ్బందులు ఏంటి, అసలు ఎందుకు ఇండియాలో మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ లేదా, ఎందుకు వెళ్తున్నారు, ఈ విషయాలు మనం మాట్లాడుకుందాం.
Okay sir.
ప్రధానంగా మనకు ఓపెన్ డోర్స్ అనే ఒక సంస్థ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ప్రపంచవ్యాప్తంగా ఉండే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ మీద ఇది రిపోర్ట్స్ సబ్మిట్ చేస్తుంటుంది. Two thousand twenty three twenty four report నేను చదివాను. ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ ఎక్స్చేంజ్ పేరుతో ఒక రిపోర్ట్ని ఓపెన్ డోర్ సంస్థ చెప్పింది. ఈ సంస్థ ఏం చెప్పిందంటే ఇండియన్స్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఇండియన్ స్టూడెంట్స్ అమెరికాలో మూడు లక్షల ముప్పై ఒక్క వేల ఆరు వందల రెండు మంది ఉన్నారు.
First time China number one China ఉండేది, చైనా స్టూడెంట్స్ ఎక్కువ ఉండేవారు.
అవును సార్.
ఫిఫ్టీన్ ఇయర్స్లో ఫస్ట్ టైము ఇండియా క్రాస్ చేసింది చైనాని. అంటే ఇండియన్ స్టూడెంట్స్ ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల కంటే కూడా ఇండియన్ స్టూడెంట్స్ అక్కడ ఎక్కువ మంది ఉన్నారు.
అవును.
ఈ మూడు లక్షల ముప్పై ఒక్క వేల ఆరు వందల రెండు మంది ఇండియన్ స్టూడెంట్స్ ఉన్నారు అనేది అప్పటికి వీళ్ళు సర్వే చేసిన నాటికి లెక్క అనమాట. అంటే దాదాపు ఇరవై మూడు పర్సెంట్ అంతకుముందు సంవత్సరంతో పోలిస్తే ఇరవై మూడు పర్సెంట్ పెరిగారు. అంటే ఎవ్రీ ఇయర్ ఇరవై మూడు పర్సెంట్ పెరుగుతూ ఉన్నారు అనమాట.
పెరుగుతూ ఉన్నారు.
రెండవది రిటర్న్ రిటర్న్ రిటెన్షన్ రేట్ అంటారు. అంటే అక్కడికి పోయిన విద్యార్థులు ఎంతమంది వెనక్కి వస్తున్నారు, ఎంతమంది అక్కడ ఉంటారంటే ఓన్లీ నూటికి ఇరవై మంది మాత్రమే వెనక్కి వస్తున్నారు, ఎనభై మంది అక్కడే ఉండిపోతున్నారు.
ఓ అక్కడే ఉంటున్నారు.
అక్కడే వాళ్ళు పనులకి అలవాటు అయిపోయి ఉంటారు, ఏదో ఒక ఉద్యోగాలు వస్తాయి, ఇండియా కంటే బెటర్ డాలర్లలో సంపాదిస్తారు కాబట్టి నూటికి ఎనభై మంది అక్కడే ఉండిపోతారు. ఓన్లీ ఇరవై మంది మాత్రమే చదువుకొని ఇండియాకి వస్తున్నారు. సో దాన్ని రిటెన్షన్ రేట్ అంటారు అనమాట. సో వీళ్ళకి మామూలుగా student visa F one visa అని ఉంటుంది. ఎఫ్ వన్ వీసా కింద వెళ్తారు. వీళ్ళకి ఏంటంటే స్టెమ్ అనే ఒకటి ఉంది. స్టెమ్ అంటే సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్. ఈ రంగాల్లో ఉన్న వాళ్ళకి ఇరవై నాలుగు నెలలు అడిషనల్గా ప్రోగ్రామ్స్ ట్రైనింగ్ అను ఇంకోటి పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువ కాలం స్టూడెంట్ వీసా మీద వాళ్ళు ఉండొచ్చు అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ.
Okay sir.
అట్లాగే ఓపీటీ అని ఇంకో ప్రోగ్రామ్ ఉంటుంది, ఆప్టికల్ ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ అని. దీని కింద ఇంకొక పన్నెండు నెలలు కూడా పెట్టుకోవచ్చు. ఇలాగా వీళ్ళు ఈ రెండింటి కింద స్టెమ్ అండ్ ఓపీటీ కింద ఇంకొంతకాలం ఒక one and half year two years పెంచుకుంటారు అనమాట. సో జనరల్గా మన స్టూడెంట్స్ అక్కడ ఏ ప్రధానంగా ఏ ఏ బ్రాంచ్లు ఎక్కువ ఉంటారంటే మ్యాథ్స్ అండ్ కంప్యూటర్స్లో నలభై రెండు పాయింట్ తొమ్మిది పర్సెంట్ అక్కడ ఎక్కువ ఉన్నారు. రెండవదేమో ఇంజనీరింగ్, ఇంజనీరింగ్లో ఇరవై నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ ఇంజనీరింగ్ చదువుకునే దానికి వెళ్ళారు. మూడవది బిజినెస్ అండ్ మేనేజ్మెంట్, బిజినెస్ ఎంబీఏలు ఇవి, అది eleven point five percent students వీటిలో ఉన్నారు.
అవును సార్.
ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంట్ మాత్రమే ఫిజికల్ అండ్ లైఫ్ సైన్సెస్ అంటే మెడిసిన్ ఇట్లాంటివి చదువుకునే వాళ్ళు ఓన్లీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు. అంటే ప్రధానంగా మ్యాథ్స్, కంప్యూటర్స్ దీంట్లో ఎక్కువ ఉన్నారు. అలాంటి వాళ్ళే ఎక్కువగా అక్కడ వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు అనే దానికి ఫస్ట్ కారణం ఇండియా. ఇండియాలో హయ్యర్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ తక్కువ ఉన్నాయి, ఐఐటీస్, ఐఐఎమ్స్ తక్కువ ఉన్నాయి. అందులో రిజర్వేషన్స్ సిస్టమ్ ఉంది మనకి.
అవును సార్.
ఎస్సీలకి పదహైదు పర్సెంట్, ఎస్టీలకి ఏడు పాయింట్ ఐదు పర్సెంట్, ఓబీసీలకి ఇరవై ఏడు పర్సెంట్, ఈడబ్ల్యూ ఎకనామికలీ వీకర్ సెక్షన్స్కి ఈడబ్ల్యూఎస్ అంటారు, దీనికేమో పది పర్సెంట్. అంటే ఓవరాల్గా ఈ దీనివల్ల రిజర్వేషన్లు ఎక్కువ ఉన్నాయి. దీనివల్ల ఇంక్లూజివ్ అనేది మనకి ఎడ్యుకేషన్లో బలహీన బడుగు వర్గాల్ని, దళితుల్ని, గిరిజనుల్ని తీసుకురావడానికి ఇది మంచిదే.
ఉమ్.
కానీ దీని సైడ్ ఎఫెక్ట్ ఏమవుతుంది, హై నాలెడ్జ్ ఉన్న అప్పర్ కాస్ట్ పిల్లలకి దొరకట్లేదు.
ఉమ్. ఇక్కడ ఆపర్చునిటీ ఉండట్లేదు. అవును సార్.
నిన్నెవరో చెప్తున్నారు, మెడికల్ వీళ్ళు పీజీకి ఎంట్రన్స్ రాసిన వాళ్ళు, ఒక ఎస్సీ అమ్మాయి ఒక దగ్గర కౌన్సిలింగ్ వచ్చింది, సీట్ వచ్చింది, అక్కడ బ్లాక్ చేసుకుంటుంది, వేరే దగ్గర మళ్ళీ ట్రై చేస్తుంది, వేరే దగ్గరికి వెళ్ళిపోతుంది.
ఉమ్. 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 ఉమ్.
ఈ ఈ బ్లాక్ చేసుకుంది మళ్ళీ ఎస్సీకే ఇస్తున్నారు, అప్పర్ కాస్ట్కి ఇవ్వట్లేదు అనేది ఎవరో చెప్తున్నారు.
ఉమ్. ఓ.
అది నిజమా కాదనేది తెలియదు.
ఉమ్. ఉమ్.
కానీ అంటే ఓవరాల్గా దీని నుంచి అర్థమయ్యేది ఏంటంటే
ఆ, ఈ అప్పర్ కాస్ట్ వాళ్ళు, అవును సార్.
ఫార్వర్డ్ కాస్ట్లోకి నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి, మెరిట్ ఉన్న వాళ్ళకి సీట్లు రావు.
ఉమ్. అవును.
దాని సైడ్ ఎఫెక్ట్ ఎప్పుడైనా ఒక మంచి పని చేస్తే దానివల్ల వేరే వాళ్ళకి నష్టం కూడా జరుగుతుంది, అది జరుగుతుంది.
ఉమ్.
దీనివల్ల ఏం చేస్తున్నారు, అమెరికాకు ప్రిపేర్ చేస్తున్నారు. ఈ అప్పర్ కాస్ట్ కొంత సోషల్ కనెక్షన్స్ ఉంటాయి, కొంత డబ్బులు ఉంటుంది, లేదా బ్యాంకుల్లో అక్కడక్కడ అప్పులు చేసి వీళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఉమ్. ఉమ్.
మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అమెరికాకి ఎక్కువ వెళ్ళడానికి ఈ కారణాలు ఉన్నాయి.
అవును సార్. ఉమ్.
అంటే ఇండియాలో మంచి వరల్డ్ ర్యాంకింగ్ యూనివర్సిటీలు చాలా తక్కువ ఉన్నాయి.
ఉమ్.
అందుకనే మనకి రఘురామ్ రాజన్ లాంటి ఎకనామిస్టులు పదే పదే ఆయన ఏ ఇంటర్వ్యూలైనా మొత్తుకునేది ఏంటంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇక్కడ డెవలప్ చేయండి, మనకి హ్యూమన్ రిసోర్స్ బలంగా ఉంది, మీరు అవి చేయకుండా ఇన్ఫ్రాస్ట్రక్చరు, మ్యానుఫ్యాక్చరింగ్ ఇదే మాట్లాడుతున్నారు మోడీ ప్రభుత్వం, అవి నేను వద్దనట్లేదు, దాంతోపాటు ఎడ్యుకేషన్ మీద ఇన్వెస్ట్ చేయండి, హ్యూమన్ రిసోర్స్ మీద ఇన్వెస్ట్ చేయండి అని ఆయన ప్రతి దాంట్లో చెప్తున్నారు.
అవును సార్. ఉమ్. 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 రైట్ సార్. ఉమ్.
అది మోడీ ప్రభుత్వం కూడా చేస్తుంది, కానీ చేయాల్సినంత చేయట్లేదు.
ఉమ్.
అందుకని మనకి ఇంటర్నేషనల్ స్థాయి ర్యాంకింగ్ ఉన్న యూనివర్సిటీ లేదు. అదే అమెరికాలో మనకి ఇంటర్నేషనల్ స్థాయి యూనివర్సిటీస్ ఎంఐటి కావచ్చు, స్టాన్ఫోర్డ్ కావచ్చు, హార్వర్డ్ కావచ్చు, యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా బెర్క్లీ కావచ్చు, యూనివర్సిటీ యూనివర్సిటీ ఆఫ్ పెన్సిల్వేనియా కావచ్చు, ప్రిన్స్టన్ యూనివర్సిటీ కావచ్చు, ఇలాంటి యూనివర్సిటీలు అమెరికాలో టాప్ టెన్ ర్యాంక్, వరల్డ్లోనే టాప్ టెన్ ర్యాంకుల్లో ఉన్న యూనివర్సిటీలన్నీ అక్కడ ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అందుకని మన విద్యార్థులు అప్పో సప్పో చేసి అమెరికాకి వెళ్ళిపోతున్నారు. సో వెళ్ళిపోయిన వాళ్ళు అక్కడ ఆపర్చునిటీస్ ఉన్నాయి కాబట్టి ఉంటున్నారు. వీళ్ళు ఎక్కువ మంది ఏంటంటే మిడిల్ క్లాస్ నుంచి ఎక్కువ మంది వెళ్తున్నారు కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడ యూనివర్సిటీలో మామూలుగా అక్కడ యూనివర్సిటీలో ఏంటంటే ఐ వారానికి ఇరవై గంటలు మాత్రమే పని చేసుకోవచ్చు. అది కూడా అందరికీ దొరకదు, దాంట్లో కూడా ఎగ్జామ్స్ అట్లాంటి క్వాలిఫైడ్ అవ్వాలి.
ఉమ్.
వారానికి ఇరవై గంటలు అంటే వాళ్ళకి గంటకి ఎంత వస్తుంది, ఐదారు డాలర్లు, ఐదు నుంచి పది డాలర్లు మ్యాక్సిమం, అది సరిపోదు వాళ్ళకి.
ఉమ్.
కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, పెట్రోల్ బంకుల్లో, చిన్న చిన్న హోటళ్ళల్లో, తర్వాత షాపింగ్ మాల్స్లో వీటిలో పనిచేస్తారు.
రెస్టారెంట్స్, అవును సార్. ఉమ్. ఉమ్.
దాంట్లో జనరల్గా నిన్నప్పుడు ఒక అర్జున్ అనే ఒక అబ్బాయి స్టోరీ సర్క్యులేట్ అవుతుంది మీడియాలో. అర్జున్ అనే అబ్బాయి ఏంటంటే చదువుకుంటూ ఒక ఇట్లాంటి స్టోర్లో పనిచేస్తున్నాడు. ఆ అబ్బాయి రోజుకి ఆరు గంటలు పనిచేస్తుంటే అబ్బాయికి ఒక గంటకి ఏడు డాలర్లు వస్తున్నాయి.
ఉమ్.
ఇప్పుడు ఆ జాబ్ పోయింది అబ్బాయికి.
ఓ
సో అందువల్ల ఇప్పుడు రోజుకి నలభై యాభై డాలర్లు సంపాదన పోయింది కదా, దాంతో ఇప్పుడు మరి బతకడం ఎలాగా అబ్బాయి అనేది ఆ స్టోరీ.
అవును సార్. ఉమ్.
ఇదొక ఎగ్జాంపుల్గా. అలాగే ఇప్పుడు ఏంటంటే వీళ్ళందరూ కూడా పనిచేసుకుంటున్న వాళ్ళు రోజుకి ఐదు నుంచి పది డాలర్లు సంపాదించుకుంటారు. సారీ, గంటకి ఐదు నుంచి పది డాలర్లు సంపాదించుకుంటారు.
ఉమ్.
రోజుకు ఒక ఆరేడు గంటలు పనిచేస్తే ఒక నలభై ఐదు డాలర్లు పర్ డే వస్తుంది.
ఉమ్.
అది వాళ్ళకి సరిపోతుంది. అక్కడ ఖర్చులు ఎక్కువ. ఒకసారి యూనివర్సిటీలో క్యాంపస్లో వాళ్ళకి రూములు దొరకవు, బయట ఉండాలి. పై బయట ఉండాలంటే మొన్న ఎవరో మెడికల్ స్టూడెంట్ చెప్తున్నారు, మేము ఏడు మంది ఎనిమిది మంది ఉన్నాము, ఒక్కొక్కరికి వెయ్యిన్ని మూడు వందల డాలర్లు పడుతుంది రెంట్ అని. సో మేజర్గా వెయ్యి డాలర్లు లేకుండా వాళ్ళు ఉండలేరు, ఆడ వెయ్యి డాలర్లు పే చేయాలి. సో మిగతా ఖర్చులు ఉంటాయి, ఫుడ్ ఎక్స్ట్రా ఖర్చులు, వీటన్నిటికీ కనీసం రెండు మూడు వేల డాలర్లు, రెండు వేల డాలర్లు అయితే కనీసం అవుతుంది.
అవును సార్.
ఇంత ఎక్కడి నుంచి సంపాదించాలి? ఇది వాళ్ళ మేజర్ ప్రాబ్లం. ఇప్పుడు ఏంటంటే ఈ రూల్ తేవడం వల్ల అరెస్టులు కూడా చేసేస్తున్నారు, కొంతమందిని డిపోర్టేషన్ చేస్తున్నాడు. ఎంతో కష్టపడి వాళ్ళు జీవితాంతం వర్క్ చేసి కూడబెట్టుకోను లేదా తప్పులు చేసుకుని, ఒక్కొక్కరు ఆ మధ్య కూడా ఎవరో అబ్బాయి చెప్తున్నాడు, నేను నలభై రెండు లక్షలు అప్పు చేసి వచ్చాను, ఇప్పుడు నేను పని చేసుకునేవాడిని, ఇప్పుడు నా మే నన్ను బయటికి ధర్మేశారు, నేనేం చేయాలని ఏడుస్తున్నాడు.
ఉమ్.
సో ఇది పెద్ద ఎత్తున ఇబ్బందికరమే.
ఉమ్.
దీనివల్ల ఏం జరుగుతుందంటే పోవడం తగ్గిపోతుంది. దానికి తగినట్టుగా ఇండియా కూడా మనకి క్వాలిటీ ఎడ్యుకేషన్ని డెవలప్ చేయాలి. ఇప్పుడు మెడికల్ కాలేజీలు చూస్తున్నాం, జార్జియాలు, ఉక్రెయిన్లు, వీటికంతా ఎందుకు వెళ్తున్నారు?
ఉమ్.
ఇక్కడ మెడికల్ కాలేజెస్ తగినన్ని లేవు, సరిపోయని లేవు. అవి డెవలప్ చేయడం అనేది మొదలుపెట్టింది. ఇది కొంత టైం పడుతుంది బ్యాలెన్స్ అవ్వడానికి.
అవును సార్. ఉమ్.
ఈ లోపల ఇబ్బందులు అయితే ఎదుర్కొనే పరిస్థితి.
ఉమ్.